ఎందుకంటే గతంలో ఇది కొత్త కాదు. 1998లోనే మరి తెలుగుదేశం అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆ రోజున కలిసి పోటీ చేసినాయి. ఆ రోజున విజయం సాధించడం జరిగింది. మరి ఆ రోజు ప్రధానమంత్రిగా మరి వాజ్పేయి గారితో కలిసి ఆ రోజు అనేక నిధులు తీసుకొచ్చి రాష్ట్ర అభివృద్ధి చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్రం ప్రయోజనాల కోసం ఆ రోజున 2014లో ఎన్డీఏలో భాగస్వాములై మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ రోజున బయటికి రావడం జరిగింది. మరి దానివల్ల రాష్ట్రం ఎంత నష్టపోయింది ఇవాళ ప్రతి ఒక్కరు గమనిస్తా ఉన్నారు. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఇవాళ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితుల్లో తిరిగి మళ్ళీ ఈ రాష్ట్ర పునర్నిర్మాణం జరగాలంటే ఈ కలయిక అవసరం. దానికోసమే ఈరోజు జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కలిసి రేపు పోటీ చేయబోతున్నాయి. ఏ వర్గాలకి ఇబ్బంది రాకుండా వాళ్ళ ప్రయోజనాలు కాపాడే విధంగా రేపు తెలుగుదేశం పార్టీ ముఖ్య భూమిక తీసుకుంటుంది, ప్రధాన పాత్ర తీసుకుంటుంది. ఏ మైనార్టీ సోదరుడికి రాష్ట్రంలో నష్టం జరగనివ్వదు, ఏ దళిత సోదరుడికి రాష్ట్రంలో నష్టం జరగనివ్వదు, ఏ క్రైస్తవ సోదరుడికి రాష్ట్రంలో నష్టం జరగనివ్వదు. అన్ని వర్గాల్ని ఒక సెక్యులర్ స్టేట్ గా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, దాని పూర్తి బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.